Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఈ యొక్క JSW company రేకులు అండి. ఈ రేకులతో షీట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రేకులు వచ్చేసి JSW pragathi plus రేకులు అండి. AIZN, ఏ అంటే అల్యూమినియం, ZN zinc coating అండి. ఈ యొక్క రేకులు అల్యూమినియం జింక్ కోటింగ్తో వస్తాయి. ఈ యొక్క రేకులకైతే 7 ఇయర్స్ వారంటీ ఇవ్వడం జరిగిందండి. ఒక రేకులు ISI మార్క్తో వస్తాయండి. ఈ యొక్క రేకు మందం 0.50 mm. ఈ యొక్క రేకు AZ70తో వస్తుంది. ఏ అంటే అల్యూమినియం, ZN zinc coating అండి. ఈ యొక్క రేకు మందం వచ్చేసి 0.50 mm. ఈ యొక్క రేకు వెడల్పు 3.5 ఫీట్ ఉంటుందండి. ఈ యొక్క రేకు రన్నింగ్ ఫీట్కి వచ్చేసి 155 రూపాయలు పడుతుందండి. ఇందులో 10 ఫీట్ల పొడవు రేకు తీసుకుంటే 1550 పడుతుందండి. 20 ఫీట్లు తీసుకుంటే 3100 పడుతుందండి ఒక రేకు వచ్చేసి. ఈ వీడియో నేను జగిత్యాలలో చేస్తున్నాను అండి. 2025 జూలై 29 తారీఖు అండి. వీడియో మీకు ఉపయోగపడుతుంది కాబట్టి చేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేయండి.